Audio Jungle. Audio Jungle.
Guys, welcome to Angel Vlogs. ఈరోజు అయితే ఒక మంచి టేస్టీ అండ్ ఈజీ రెసిపీతో మీ ముందుకైతే వచ్చేసాను. రెసిపీ అయితే చూసే ముందు మీరు కనుక మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే బెల్ ఐకాన్ ఉంటుంది, దాన్ని క్లిక్ చేసేయండి. నేను ఎప్పుడు వీడియో పోస్ట్ చేసినా సరే నోటిఫికేషన్ ద్వారా మీ ముందుకైతే వచ్చేస్తుంది. ఇంక లేట్ చేయకుండా రెసిపీ అయితే చూసేద్దాం.
పిల్లలైనా పెద్దలైనా చాలా ఇష్టంగా తినేవి గులాబ్ జామున్స్. అవి మనం కోవాతో ఇంట్లో చేసుకోవడం చాలా కష్టంగా ఉంటుంది. కానీ కోవాతో ఇంత ఈజీగా గులాబ్ జామున్స్ చేసుకోవచ్చు అనేది ఈరోజు చూద్దాం. ముందుగా ఒక బౌల్ తీసుకొని నేను 200 గ్రామ్స్ మిల్క్ మిస్ట్ వాళ్ళది అన్స్వీటెడ్ కోవా తీసుకున్నాను. దానిలోకి 1 ప్యాకెట్ గులాబ్ జామ్ పిండి కరెక్ట్గా సరిపోతుందన్నమాట. వీడియోలో చూపిస్తున్నట్టుగా వాటర్ పోసుకుంటూ పిండిని చపాతీ ముద్దలాగా కలుపుకోవాలి. దీనిలోకి పాలు వాడకూడదు, ఓన్లీ వాటర్ మాత్రమే వాడాలి. వీడియోలో చూపిస్తున్నట్టుగా పిండిని మొత్తం కూడా కలుపుకున్న తర్వాత చేతులకి నెయ్యి రాసుకొని బాల్స్ లాగా చేసుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత స్టవ్ వెలిగించుకొని కడాయి పెట్టుకొని ఆయిల్ పోసుకోవాలి, డీప్ ఫ్రైకి సరిపడినంత. ఆయిల్ హీట్ అయిన తర్వాత గులాబ్ జామున్స్ ఒకదాని తర్వాత ఒకటి వేసుకొని మంచిగా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. జామున్స్ ఎప్పుడు కూడా ఆయిల్లో వేసిన వెంటనే కదపకూడదు అనమాట. అవి కొంచెం ఫ్రై అయ్యి పైకి తేలుతున్నప్పుడు వీడియోలో చూపిస్తున్నాను చూడండి, గరిటె తీసుకొని పక్క నుంచి ఆయిల్ పోసుకుంటూ అన్ని వైపులా ఫ్రై చేసుకోవాలి. అప్పుడు అన్ని వైపులా మంచి కలర్ వచ్చి బాగా ఫ్రై అవుతాయి అన్నమాట. ఈరోజు జామూసు మనం రెండు రకాలుగా చేసుకుంటున్నాము. ఒకటి షుగర్ సిరప్తోను, ఇంకొకటి బెల్లం సిరప్తోను. షుగర్కైనా బెల్లానికైనా సరే ఒక్క గ్లాస్కి 2 గ్లాసులు వాటర్ చొప్పున తీసుకొని మరిగించుకోవాలి. ఇవి రెండు కూడా పాకంలాగా రావాలి అని ఏం లేదు, జస్ట్ మెల్ట్ అయితే చాలు. మెల్ట్ అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని ఎలాచి పౌడర్ వేసుకోండి. ఇష్టం ఉన్న వాళ్ళు వేసుకోండి, లేకపోతే స్కిప్ చేసేయండి. తర్వాత ఇంకా మన ఛానల్ని చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోకుండానే చూస్తున్నారు, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే బెల్ బటన్ ఉంటుంది, దాని మీద క్లిక్ చేసేయండి. నేను ఎప్పుడు వీడియో పోస్ట్ చేసినా సరే నోటిఫికేషన్ ద్వారా మీ ముందుకైతే వచ్చేస్తుంది. వీడియోకి అయితే ఒక లైక్ ఇచ్చేయండి. ఇంకా మంచి వీడియోస్ మన ఛానల్లో ఉన్నాయి, ప్లీజ్ ఒకసారి ఛానల్ని విజిట్ చేయండి. సిరప్లు రెండు కూడా రెడీ అయిపోయిన తర్వాత ఆల్రెడీ రెడీ చేసి పెట్టుకున్న బాల్స్ అయితే ఉన్నాయి కదా, నేను రెండిట్లోనూ ఇలా సపరేట్ చేసుకున్నాను అనమాట. బెల్లం సిరప్లోకి కొన్ని, షుగర్ సిరప్లోకి కొన్ని. బెల్లం సిరప్తో కూడా బాగానే ఉన్నాయి జామోస్, ఒకసారి ట్రై చేసి చూడండి. ఇష్టం లేని వాళ్ళు ఓన్లీ షుగర్ సిరప్తోనే చేసుకోండి. ఈ రెండిట్లోకి సిరప్స్ వేసుకొని కొంచెం సేపు పక్కన పెట్టేసుకోండి. అంతే, ఎంతో టేస్టీ అయిన కోవా గులాబ్ జామున్స్ అయితే రెడీ అయిపోయాయి. వీటిని వేడిగా తిన్నా, చల్లగా తిన్నా, ఎలా తిన్నా సరే చాలా అంటే చాలా బాగుంటాయి అన్నమాట. ఐస్ క్రీమ్తో కూడా ట్రై చేయండి. ఐస్ క్రీమ్ గులాబ్ జామ్ కాంబినేషన్ ఎంతమందికి ఇష్టమో కింద కామెంట్ చేయండి. నెక్స్ట్ మరొక ఇంట్రెస్టింగ్ వీడియోతో మీ ముందుకైతే వచ్చేస్తాను. అంతవరకు లవ్ you all.